Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. మరొక న్యూ కేటగిరి గిత్తల్ని మీకు పరిచయం చేస్తున్నానండి. KV నాయుడు గారండి, వారి న్యూ కేటగిరి గిత్తలు. కేవి KV నాయుడు గారండి, కటకం మౌనిక గారు, దుర్గి గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరి గిత్తలండి. మీకు పరిచయం చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. KV Naidu and brothers, Katakam Mounika Naidu గారు, దుర్గి గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరి గిత్తలండి. చూశారు కదా. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.